నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kadapa Tirupati రోడ్డు ఇప్పుడు ఎలా ఉందో చూడండి. అప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారి హయాంలో అయితే Kadapa Tirupati రోడ్డు వేశారని చెప్పి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఇప్పుడు ఆ యొక్క రోడ్డు చూసుకుంటే గుంతలమయమైపోయింది, ఎక్కడ చూసినా గుంతలు. అలాగే ఎవరైనా సరే ప్రయాణికులు ప్రయాణాలు చేయాలన్నా సరే భయపడుతూ ఉన్నారు. ముఖ్యంగా టూ వీలర్ మీద వెళ్ళేవారు అయితే కానీ చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాగే ఈ యొక్క దారిలో రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా రాజంపేట నుంచి Tirupati వరకు చూసుకుంటే వరస్ట్ రోడ్డు అంటే వరస్ట్ రోడ్డు ఉందన్నమాట. నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏదో రోడ్లకు ముందు ప్రభుత్వం కంటే మేము బాగా వేస్తూ ఉన్నామని చెప్పి ఆయన చెప్పారు. కాబట్టి Kadapa Tirupati రోడ్డును కూడా ఒకసారి పట్టించుకోండి సార్. ఇది నేషనల్ హైవే అనమాట. Tirupati నుంచి హైదరాబాద్కు కానీ, Kadapa నుంచి చెన్నైకి కానీ, లేకపోతే Kadapa నుంచి Tirupati నుంచి కర్నూలుకు కానీ, అలాగే ఇక హైవే నేషనల్ హైవే ఏదైతే ఉందో హైదరాబాద్ నుంచి చెన్నైకి కూడా ఈ దావనే వెళుతూ ఉంటారు. ఈ యొక్క గుంతల రోడ్లు చూసి చాలామంది భయపడుతూ ఉన్నారు. చూడండి, ఎక్కడ చూసినా సరే గుంతలు ఉన్నాయన్నమాట. ఇక్కడ చిన్న చిన్న గుంతలే నేను మీకు చూపిస్తూ ఉన్నాను. ముందు పక్క ఇంకైతే పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయి. ఓబులవారిపల్లి కానీ, లేకపోతే రాజంపేట దగ్గర దగ్గర కానీ, కోడూరు దగ్గర కానీ చూస్తే కానీ పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయి. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు సుమారు వందల కోట్లు అయితే రోడ్ల నిర్మాణాలకు రోడ్లు వేసేందుకు రిలీజ్ చేశారు. కాబట్టి Kadapa Tirupati రోడ్డు కూడా మీరు వేస్తారని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాము. మీ హయాంలోనే రోడ్లు వేశారని చెప్పి నాకైతే అందరూ చెబుతూ ఉండేవారు చిన్నపిల్లప్పుడు. ఇప్పుడు ఆ యొక్క రోడ్డు ఎలా అయిపోయిందో ఒకసారి చూడండి సార్. మీరు Kadapa Tirupati రోడ్డు చూసి ఈ యొక్క రోడ్డును కూడా వేస్తారని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాము. అలాగే ఈ యొక్క రోడ్డుకు నేషనల్ హైవే శాంక్షన్ అయ్యింది. నేషనల్ హైవే వేయాలని చెప్పి సీఎం గారిని కోరుతున్నాం.